నీ డబ్బులు నీకు ఇచ్చేసాగా, మళ్ళీ ఏంటి?
డబ్బుల సంగతి సరేనమ్మా, మరి నా ఇగో సంగతి ఏంటి? అసలే మగ పుట్టుక, పైగా ఏజ్ ఎక్కువ. ఆ రోజు నువ్వు అవమానం చేసినప్పటి నుంచి మయసభలో దుర్యోధనలాగా బ్లడ్ బాయిలింగ్ అయిపోతుంది. సరే ఆడపిల్ల కూసింత ఆవేశం లైట్ తీసుకొచ్చనుకో, కానీ సంగతి బయటికి తెలిస్తే రేపు ఇంకొకటి వచ్చి చెక్కు బదులు చెప్పి సుడతాడు. కొమ్మలడ్డొత్తే చెట్టు నరికేసే రకాన్ని నేను. అలాంటిది నా ముందే తలెగరేస్తే.
రే, ఏజ్ పెరిగితే సరిపోదురా, లేడీస్ అంటే రెస్పెక్ట్ కూడా ఉండాలి.
ఆకాష్,
వెదర్ బాగా వేడిగా ఉంది, నువ్వు వెళ్ళి లోపల కూర్చో. ఏంట్రా కొమ్మలడ్డు వస్తే చెట్లు పీకేస్తావా? సెలబ్రిటీలు అందరూ ఒకరినొకరు ఛాలెంజ్ చేసుకుని మరీ మొక్కలు నడుతుంటే నువ్వు చెట్లు నరికేస్తావా?
ఏదో పంచకోసంలో అన్నాను అబ్బాయి, మా ఇంట్లో కూడా చాలా మొక్కలు ఉన్నాయి, కావాలంటే నువ్వు రా చూపిస్తా.
మొన్న నొక్కేసిన ఎక్స్ట్రా డబ్బులు, వేస్టేజ్ ఖర్చులు అన్నీ తిరిగిచ్చేయాలి.
ఇచ్చేత్తా ఇచ్చేత్తా మొత్తం ఇచ్చేత్తా.
నైగో హట్ అయింది, తోటకూర కట్ అయింది అని భూమి జోలికి మళ్ళీ వద్దాం అనుకుంటున్నావేమో. నా పేరు తెలుసా? ఆకాష్. భూమికి అన్ని వైపులు నేనే ఉంటాను.
ఎందుకు కొట్టావాడిని? నేను అడిగాను కొట్టమని? ఎక్కడి నుంచో వచ్చావు, నీ పని అయ్యాక వెళ్ళిపోతావు. ఆ తర్వాత వాళ్ళు వచ్చి గొడవ చేస్తే నా స్టార్ సేఫ్టీకి ఎవరు గ్యారంటీ? నా కోసం నువ్వు ఎవరిని కొట్టాల్సిన అవసరం లేదు. ఎవరిని ఎలా డీల్ చేయాలో నాకు తెలుసు. నువ్వు వచ్చిన పని చూసుకుని వెళ్ళు.
తీరిందా? హెల్ప్ చేయగానే హగ్గవడానికి, ఓ నలుగురిని కొట్టగానే డ్యూయట్ పాడడానికి నువ్వు ప్రేమించిందేమి సినిమా హీరోయిన్ కాదు నాన్న.
రే, నలుగురిని కొడితే అమ్మాయిలు పడిపోతారంటే రౌడీలకి గుండాలకి తప్ప ఇంకెవరికి గర్ల్ ఫ్రెండ్స్ ఉండరు. అయినా నేను భూమిని ఇంప్రెస్ చేయడానికి కొట్టలేదు. వాడు తప్పుగా వాగాడు, కాలింది, కొట్టాను. అది తనకు నచ్చలేదు, కోపం వచ్చి తిట్టేసి వెళ్ళిపోయింది.
హెల్ప్ చేస్తే ఎవరైనా thanks చెప్తారు, ఇలా తిట్టరు.
వెళ్దామా?
ఏదో చెయ్యి.
నువ్వేంటిక్కడ?
సార్తో మాట్లాడదామని వచ్చాను మ్యామ్.
ఏంటి మాట్లాడేది? వెళ్ళు.
కొంచెం అర్జెంట్ మ్యామ్.
100 కోట్ల బిల్డింగ్ కంటే అర్జెంటా? తర్వాత మాట్లాడచ్చు, వెళ్ళు. చెప్పాను కదా, వెళ్ళు.
హాయ్, ఎప్పుడొచ్చారు?
ఇప్పుడే వచ్చా అంకుల్.
బిందు ఏది?
నేనే పంపించేశాను అంకుల్. ప్లాన్ డిస్కస్ చేద్దామని వస్తే ఏదో అర్జెంట్ ఇంపార్టెంట్ అంటుంది స్టూపిడ్ లాగా.
ప్లాన్ దేముందమ్మా, రేపు ఆఫీస్లో చూసుకోవచ్చు. ఆ అమ్మాయి లైఫ్ అండ్ డెత్ ఇష్యూని వచ్చింది.
ఏంటి అంకుల్?
కార్తిక్కి పెళ్లి సెటిల్ చేశారంటయ్యా. అదేనయ్యా, స్పెక్స్ పెట్టుకుంటాడు, ఫేర్గా ఉంటాడు. They like each other. అతనికేమో ఫ్యామిలీ అంటే భయం. వాడికి పెళ్లి చేసేస్తారేమో అని పాపం అమ్మాయి తెగ టెన్షన్ పడిపోతుంది. నేనొచ్చి సాల్వ్ చేస్తానన్నాను.
Sorry uncle.
ఏంటమ్మా సారీ? నీకు ఫీలింగ్స్ లేవు కదా అని ప్రపంచంలో ఎవరు ప్రేమించకూడదంటే ఎలా?
నేను మాట్లాడతాను అంకుల్.
కార్తిక్ వాళ్ళ ఊర్లో ఉన్నాడయ్యా.
నేను వెళ్ళి మాట్లాడతాను అంకుల్.
అమ్మాయి అనాథ కాబట్టి కట్నమై ఉండావు అనుకుంటారేమో.
నేను ఇచ్చి మాట్లాడతాను అంకుల్.
అబ్బాయి వాళ్ళది పెద్ద ఫ్యామిలీ, ఒప్పుకోరు.
నేను తగ్గి మాట్లాడతాను అంకుల్.
ఓకే,
నేను కూడా వస్తాను.
Bye uncle.
Bye.
నేనేదో వీళ్ళని విడదీస్తున్న విలన్ అనుకోవద్దు. వీళ్ళని కష్టపెట్టాలనే ఉద్దేశమూ నాకు లేదు. కానీ ఇంత కుటుంబానికి వీడే వారసుడు. వాడి పెళ్లి విషయంలో మాకు కొన్ని ఎక్స్పెక్టేషన్స్ ఉండడం తప్పేమీ లేదు కదా. తన ఇష్టం కోసం వీడింతమందిని బాధ పెట్టడం కరెక్ట్ కాదు కదా.
వీళ్ళు మిమ్మల్ని బాధ పెట్టకూడదు అనుకున్నారు కాబట్టే ఇప్పుడు ఇక్కడ మనం కూర్చొని మాట్లాడుకుంటున్నాం సార్. కుటుంబం అంటే వెనక నిలబడి అండగా ఉండాలి కానీ ముందుకెళ్ళనివ్వని కంచె కాకూడదు సార్.
తనకెవరూ లేరనే తప్ప ఈ అమ్మాయి విషయంలో నాకే అభ్యంతరం లేదు. కనీసం మంచి చెడు చెప్పడానికైనా తన వాళ్ళంటూ ఉండాలిగా.
తనే మీ ఇంటికి వచ్చేస్తే బాధలు చెప్పుకోవడానికి, ఆనందాలు పంచుకోవడానికి ఎవరో ఎందుకండి, మీరందరూ ఉంటారుగా. ఏ పెళ్ళైనా అమ్మాయిని తన కుటుంబానికి దూరం చేస్తుంది, కానీ ఈ పెళ్లి మాత్రం బిందుకు కుటుంబాన్ని ఇస్తుంది.
ఏదో సినిమాలో చెప్పినట్టు ప్రే అంటే ప్రేమించడం, మా అంటే మర్చిపోవడం. బోడి రెండు అక్షరాల ప్రేమ, దానికింత సీను, ఇంతసేపు మీటింగు.
ప్రేమ రెండు అక్షరాలే సార్, కానీ వాటి మధ్య దూరం రెండు జీవితాలు. ప్రేమంటే ప్రేమించడం మర్చిపోవడమే. ప్రేమించడానికి ఒక్క క్షణం చాలు సార్, కానీ మర్చిపోవడానికి ఓ జీవితం సరిపోదు. మీకు చెప్పేంత వాణ్ణి కాదు, కానీ పెద్ద మనసుతో వీళ్ళు కోరుకునే జీవితాన్ని ఇస్తారు, మీ పెద్దరికం కోసం విడతీస్తారు, ఇక మీ ఇష్టం.
అమ్మాయి వైపు కూడా పెద్ద కుటుంబం ఉండాలనుకున్నాను. అత్తింటినే పుట్టిల్లనుకునే కోడలొస్తే ఎందుకు కాదంటాను?
Thank you sir. పెళ్ళిలో అమ్మాయి తరపున ఎవరు లేననే లోటు రానివ్వను సార్. బిందు పెళ్లి దగ్గరుండి చూసుకునే బాధ్యత మాది. ఏమంటా భూమి?
సరే అయితే మేమనుకున్న ముహూర్తానికే వీళ్ల పెళ్లి చేసేద్దాం.
బాగా మాట్లాడావు నాయుడు గారితో.
Thank you.
ఆర్కిటెక్చర్తో పాటు ఇలాంటి లెక్చర్స్ కూడా ఇస్తూ ఉంటావా, లేకపోతే ఏదైనా బుక్ నుంచి కాపీ కొట్టావా?
కనీసం కాంప్లిమెంట్ అయినా తినంగా ఇవ్వా నువ్వు?
మొన్న చూసిన సంబంధం ఏమైందంటే ఖాయం అయినట్టేనా?
ఖాయమైతే ఇంకా గుళ్ళు చుట్టూ ఎందుకు తిరుగుతాను? కళ్యాణ మండపాల కోసం చూస్తాగాని.
అంటే నాలాగే మీ మ్యాటర్ కూడా స్లోగా వెళ్తుందన్నమాట.
నువ్వు కూడా నీ ప్రేమ సంగతి చెప్పలేదా?
లేదంటే తన ముందుంటే ఏమైనా మాట్లాడేస్తాను, కానీ నా ప్రేమ విషయం చెప్పాలంటే మాత్రం చిన్న భయం.
అంత గయ్యాళి మనకెందుకు గాని. మా అమ్మాయి ఫోటో ఒకసారి చూస్తావా?
వద్దండి, నాది లవ్వు.
మరి నా కూతురు మీద నాకున్నదేంటి?
మీ కూతురికి నా లవర్కి మన లవ్ ఎప్పుడు అర్థమవుతుంది ఏంటో. ఇదేంటంటే
నా కూతురికి త్వరగా పెళ్ళవ్వాలని రామకోట రాస్తున్నాను.
ఇది వర్కౌట్ అయితే చెప్పండి ఆంటీ, నేను రాస్తాను ఓ 10.
అంతిష్టమా తనంటే? అందంగా ఉంటుందా?
ఆ అందం, ఆ పొగరు ఎలా చెప్పమంటారంటే ఆర్డర్ ఇచ్చి చేయించినట్టు ఉంటుంది.
మరి తనకి నువ్వంటే ఇష్టమేనా?
ఇష్టం ఉన్నట్టే అనిపిస్తుంది ఆంటీ, కానీ బయట పడట్లేదని నాకు డౌట్.
అమ్మాయిలంతా అంతేనయ్యా. వీడెక్కడికి పోతాడనుకుంటే బెట్టు చేస్తారు, మిస్ అవుతాడని డౌట్ వస్తే బయటపడతారు.
అర్థం కాలేదంటీ. ఐడియా బాగుందంటీ, వర్కౌట్ అవుద్దంటారా?
ట్రై చేసి చూడు.
ఒకవేళ ఫెయిల్ అయితే
ఏముంది, అప్పుడు నువ్వు కూడా రామ్కోట్ రాద్దు గాని.
ప్రభా, ఏం చేస్తున్నావు?
నీకు పెళ్లి చేయమని రాముడికి కోటిసార్లు విన్నవించుకుంటున్నాను.
రాముడు వినేసినట్టున్నాడు. ఇక రామకోటి విరమించుకో.
ఏమంటున్నావే?
ఇక నువ్వు పెళ్లి కొడుకుల కోసం కాఫీ షాపుల చుట్టూ, వెడ్డింగ్ వెబ్సైట్ల చుట్టూ తిరిగే అవసరం లేదు.
ఏ, సన్యాసుల్లో కలిసిపోదామని డిసైడ్ అయిపోయావా?
అమ్మా!
ఏంటే?
నాకు కావాల్సిన అబ్బాయి దొరికేశాడు. ఇంకా నువ్వు పెన్ పక్కన పెట్టి పెళ్లి పనులు మొదలుపెట్టు.
ఏమంటున్నావే? నిజంగానా భూమి? భూమి, నిజంగానా భూమి?